మోకరించని రోజు, దేవుని బ్రతిమాలు కొనని రోజు తన ఆధ్యాత్మిక జీవితంలో ఒక్కటి కూడా లేదు కనుక దానియేలు అన్ని కాలాలలో వర్ధిల్లుతూ వచ్చాడు. పెద్దగా చెప్దాం ఆమేన్. అలాంటి భక్తి జీవితం కొరకు ప్రతిరోజు దేవుని దగ్గర సాధన చేయి. హల్లెలూయా. చివరికి ప్రాణం కంటే ప్రార్థన ఎంత ఎక్కువగా ప్రేమించాడో, ఇదిగో నువ్వు ప్రార్థన చేస్తే సింహాల బోన్లో వేస్తారు అని తెలిసిన ప్రాణాపాయపు స్థితిలో కూడా దినానికి 3 మార్లు ప్రార్థించాడు. నువ్వు ఎలా బ్రతకాలో తెలుసా? శరీరంలో ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు కూడా మోకరిస్తానయ్యా. మోకరించే ఓపిక లేకపోతే మంచమీదనే పండుకొని చనిపోయే ఆఖరి క్షణం వరకు 4 ప్రార్థన మర్చిపోనయ్యా, 5 ప్రార్థన మర్చిపోనయ్యా, 4:30కు లేచి ప్రార్థన చేయటం మర్చిపోనయ్యా, చనిపోయే ఆఖరి క్షణం వరకు. ఒకవేళ రాత్రే సెలైన్ పెట్టారు, 103 టెంపరేచర్, 104 టెంపరేచర్, రాత్రంతా ఊహు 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 అని ఊగులాడుతా చాలా ప్రాణాపాయపు స్థితిలో అల్లాడిపోతా వచ్చావు. 4 అయిందా, 4:30 అయిందా? అలారం కాదు నిన్ను లేపాల్సింది, నీ గుండె ఒక అలారంగా మారి ఆ గుండె నిన్ను లేపాలి. లే 4 అవుతుంది, లే 4:30 అవుతుంది, లే. దైవజనులు ఎప్పుడూ చెప్తారు కదా, ఆకాశ పక్షులు కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే, రేడియోలో నుంచి అది రాక మునిపే, మసీదులో నుంచి నమాజ్ శబ్దం రాక మునిపే, ఆకాశ పక్షులు తమ కంఠధ్వని దేవునికి వినిపించక మునిపే మన కంఠధ్వని దేవునికి వినిపించాలని పదే పదే చెప్తారు కదా. 4:30 అవుతుందిలే, 5 అవుతుందిలే, 4 అవుతుందిలే అని నీ గుండె ఒక అలారంగా మారి అనారోగ్యంతో ఉన్న పరిస్థితుల్లో చివరికి నేనంట ఐసీయూలో ఉన్నా కూడా, ఐసీయూలో కూడా నువ్వు 4ంటికి లేవాలా? అయినా మీరు ఎందుకు ఐసీయూకి పోతారు? సరే, మనుషులు కొన్నిసార్లు దేవుడు అనుమతించాడు. ఐసీయూలోకి పోయినా కూడా ఐసీయూలో 4 అయిందా, 4:30 అయిందా, 5 అయిందా, ఇది ఎవరు చేయగలుగుతారో తెలుసా? ప్రాణం కంటే ప్రార్థన ఎక్కువ ఎవరు ప్రేమిస్తారో అలా చేసేవాడు ఏ రంగంలో ఉన్నా విజేతగా నిలవబట్టడానికి దేవుడు కృప చూపిస్తాడు. చప్పట్లు కొడితే సైకిల్ స్తోత్రాలు చెప్తాం. ఈ 70 సంవత్సరాలలో దానియేలు ఈరోజు ప్రార్థన చేయలేదు. ఈ ఉదయం 9ంటికి దేవుని దగ్గరికి వెళ్ళలేదు, ఈ మధ్యాహ్నం 12ంటికి దేవుని దగ్గరికి వెళ్ళలేదు, ఈ సాయంకాలం 3ంటికి దేవుని దగ్గరికి వెళ్ళలేదు అనే మాట దానియేలు జీవితంలో ఒక్కటి కూడా లేదు.
ఎడతెగని బంధం దేవునితో తాను కలిగి ఉన్నాడు కనుకే దేశం కాని దేశంలో భూతద్దం పెట్టి వెతికిన భక్తి ఇంత కూడా కనపడని ప్రాంతంలో దానియేలు భక్తిని కోల్పోకుండా అంతకంతకు దేవునిలో వర్ధిల్లటం ప్రారంభించాడు. ఆ మధ్య ఒక భక్తుని చరిత్ర విన్నా. ఆయన పేరు జాన్ హిడి. జాన్ హిడి కెనడా దేశంలో తను ఒక చక్కటి మందిరానికి వెళ్ళేవాడు. తనుంటున్న స్థలానికి తను వెళ్తున్న మందిరానికి 70 కిలోమీటర్ల దూరం, 70 కిలోమీటర్ల దూరం. ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా వెళ్ళేవాడు. ప్రతి బైబిల్ స్టడీకి క్రమం తప్పకుండా వెళ్ళేవాడు. ప్రతి శనివారం విజ్ఞాపన ప్రార్థనకి క్రమం తప్పకుండా వెళ్ళేవాడు. తన కుటుంబంతో కూడా. అనండి మాట. ఎందుకు తనకి ఎంతమంది పిల్లలు తెలుసా? పెద్ద ఎక్కువ మంది ఏం కాదు, 12 మంది. విన్నారా? పెద్ద ఎక్కువ మంది ఏం కాదు, 12 మంది. యాకోబు సంతానం. బైబిల్లో యాకోబుకి ఎంతమంది పిల్లలు తల్లి? 12 మంది. నేనంట ఆయనను గూర్చిన చరిత్ర, ఆయనను గూర్చిన చరిత్ర ఏం చెప్తుందో తెలుసా? 70 కిలోమీటర్ల దూరం నుంచి 12 మంది కొడుకు పిల్లలను తీసుకొని ప్రతి ఆదివారం మందిరానికి వస్తాడు. తాను చనిపోయే ఆఖరి క్షణం వరకు ఒక్క ఆదివారపు ఆరాధన కూడా తను మిస్ కాలేదట.
हम किन्नरों को भगवान श्री राम का आशीर्वाद है, ये तो सबको पता है। और जिसको भी हम दिल से आशीर्वाद देते बेटा, तो वो आशीर्वाद लग जाता है। ये अनुकंपा रही है प्रभु श्री राम की। वैसे ही प्रभु ब्रह्मा जी की, ये बहुत कम लोगों को पता है कि ब्रह्मा जी का आशीर्वाद एस्ट्रोलॉजर्स को है, ये शास्त्रों में लिखा हुआ है। और वो क्योंकि वो जब कुंडली देखते हैं एस्ट्रोलॉजर्स, तो वो सब कुछ कुंडली में लिखा हुआ रहता है। और कुंडली में जब वो एस्ट्रोलॉजर्स देखते हैं और बताते हैं, वो बातें सच हो जाती हैं। आपकी शादी कब होगी, किसके साथ होगी, आपका लव मैरिज होगा, अरेंज मैरिज होगा और कब होगा, ये सब कुछ कुंडलियों में लिखा रहता है। आजकल मार्केट में तो कितने सारे ऐप्स आ चुके हैं, पर सबसे अच्छा है एस्ट्रोटॉक। फ्री में फर्स्ट बातें फ्री में कर सकते हो एस्ट्रोटॉक पे।
విన్నారా? రెండవది ఇంకొక విచిత్రం. ఇన్ని సంవత్సరాల తన ఆధ్యాత్మిక జీవితంలో 70 కిలోమీటర్ల దూరం ప్రయాణమై వస్తున్న తన ఆధ్యాత్మిక పరంపరలో ఇన్ని సంవత్సరాలలో ఒక్క ఆదివారపు ఆరాధన కూడా ఆలస్యంగా రాలేదంట. ఏమండి ఏమన్నాను? చెప్పాలి. ఈ 70 కిలోమీటర్ల దూర ప్రయాణంలో ఆదివారపు ఆరాధనకు ఒక్క రోజు కూడా ఆలస్యంగా రాలేదట. నేను అంట, ఏ అమ్మ ఆదివారపు ఆరాధనకి ఆలస్యంగా వస్తున్నారంటే, అన్నయ్య మా ఇంట్లో ఉంది 5గురు అన్నయ్య, మాకుంది ఒకే ఒక్క, ఆ ఖాళీ పూర్తి చేయండి బాత్రూమా, రైట్. అది చెప్పలేక నేను ఆపా. ఆడు స్నానం చేసి వచ్చే లోపు మళ్ళీ ఇంకొకళ్ళు వెళ్ళాలి. మా రెండో వాడు ఉన్నాడన్నా లోపలికి వెళ్తే, మన ఇంట్లో కూడా ఉందన్నట్టు లోపలికి వెళ్తే ఆడు బయటికి రాడన్నా, ఆడు లోపలికి వెళ్ళి కూర్చొని నిద్రపోతాడేమో, అర్థం కాదన్నా. డోరు కొట్టి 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 కొట్టి, అన్నయ్య 5 మందికి ఒకే బాత్రూమ్ అయినప్పుడు అన్నయ్య మీరు చెప్పండి ఆలస్యం కాదా? అవుతుందా? మీ ఇంట్లో 5గురు, ఈ ఇంట్లో పిల్లలే 12 మంది. ఒకసారి చూడండి సార్, పిల్లలు ఎంతమంది? పిల్లలు ఉన్న చోట పెద్దోళ్ళు లేకుండా ఉంటారా? అసలు నేనంట పెద్దోళ్ళు లేకుండా పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు కదా? అమ్మ నాన్న, వాళ్ళమ్మ సరే వాళ్ళని తీసేయండి, మొత్తం కలిపితే ఇంచుమించు 15 మంది. మరి 15 మందికి 150 బాత్రూమ్లు ఉన్నాయి అనుకునేరు కాక, అందరూ మనలాంటి కుటుంబాలే ఉంటాయి కదా, 1-2 కుటుంబాలు, 1-2 బాత్రూములు. మరి వీళ్ళందరూ స్నానం చేసి వచ్చేలోపు నేనంట 7ంటికి ప్రార్థనకి వెళ్ళాల్సి వస్తే ఒక గంట ప్రయాణం అయితే 6ంటికే వాళ్ళు బయలుదేరాలి. ఒక మాట. ఇప్పుడు 6ంటికల్లా అందరూ బయలుదేరాలంటే ఎన్నింటికి లేచి స్నానం చేయాలి అంటే వాళ్ళ ఇంట్లో ఆదివారపు ఆరాధన 4ంటికే ప్రారంభం అవుతుంది. ఒక్కరు కూడా ఆమె చెప్పలే. తమ్ముడా ఎన్నింటికి? 4ంటికి లేచి, అది యుద్ధ ప్రాతిపదిక మీద ఎవడైనా లోపలికి వెళ్ళ, రే బయటికి రా, రే బయటికి రా, టైం అయిపోతుంది, ఆరాధన టైం అయిపోతుందని ఒక్కొక్కరిని షంటింగ్ చేస్తే, హంటింగ్ చేస్తే కానీ టయానికి రాగలిగేవాళ్ళు. ఆ భక్తుడిని గూర్చిన చరిత్ర, తన విశ్వాస జీవితంలో ఒక్క ఆదివారపు ఆరాధన కూడా కోల్పోలేదు. 70 కిలోమీటర్లు ప్రయాణమే వస్తున్న పరంపరలో తన 12 మంది పిల్లల్లో ఒక్క బిడ్డ కూడా ఆదివారపు ఆరాధన కోల్పోలేదు. చిన్న మాట, ఈరోజు ఆదివారం కదా, ఈ 2025 సంవత్సరానికి ఇది 47వ ఆదివారం. ఈ 2025 సంవత్సరానికి ఒక్క ఆదివారం కూడా నేను మిస్ కాకుండా మందిరానికి వచ్చాను అయ్యా అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. ఒక్క ఆదివారం కూడా.
ఏం నిత్యానందం అన్నా, అమెరికా వెళ్ళి వచ్చావా? నాకు కూడా ఒక టికెట్ తీయే. రైట్, ఎత్తండ్రా తల్లి. రైట్, సరే. 5:45కి ఆరాధన కదా, ఒక్క నిమిషం కూడా నేను లేట్ రాలేదన్నా ఈ 47 ఆదివారాలు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. వందనాలు అన్నా, thank you. చెయ్యి ఎత్తనోళ్ళు హుసేన్ సాగర్ దగ్గరికి వెళ్ళి హుసేన్ సాగర్ అందాలు చూసి తిరిగి రండి. ఓకే, అద్భుతం. ఒక్క ఆదివారం అంటే వీళ్ళెవరో అద్భుతం. ఒక్క తెలుసా, వాళ్ళ ప్రాణం కంటే ప్రార్థనను, వాళ్ళ ప్రాణం కంటే ప్రభు పరిచర్యను, వాళ్ళ ప్రాణం కంటే దేవునితో సహవాసాన్ని, వాళ్ళ ప్రాణం కంటే ఆత్మీయతను ప్రేమించారు కనుక 70 సంవత్సరాలు కాదు, 70 సంవత్సరాలు కాదు, 7.